మీరు అందరూ చూశారు ఆ రోజు జరిగిన సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం అయితేనే మా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఏ విధంగా స్పందించారో మీరు చూసినారు ముఖ్యంగా ఆ సంఘటన చాలా దురదృష్టకరం అలాంటి సంఘటన ఎప్పుడు జరగకుండా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది అలాగే బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏ ప్రభుత్వం చేయలేని విధంగా సాయం చేసేదానికి కూడా మేము ముందుకు వచ్చాం అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల్లో కూడా ఆదుకున్న పరిస్థితిలో ఈరోజు మా ప్రభుత్వం ఉంది అంతేగాని ప్రతిపక్షం వాళ్ళు అనుకున్నట్టు దీంట్లో ఏదో పెద్ద తప్పు జరిగింది అనేది చాలా తప్పు మాట ఎందుకంటే ఆ రోజు ఉన్న ఎమోషన్స్ అక్కడుండే జనాల్లో ఆ తొక్కిసలాటలో జరిగింది చాలా అందరికీ మేము కూడా విచారిస్తున్నాం అలాంటి సంఘటనలు రాబోయే కాలంలో జరగకుండా మా ప్రభుత్వం అలాగే టీటీడీ చర్యలు తీసుకుంటే తప్పగా ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్క దాంట్లో రాజకీయాలు చేయడం ప్రతిపక్షాలకు కూడా తగదు మిథున్ రెడ్డికి మేము ఒకటే సవాల్ విసురుతున్నా అధికారం ఉన్నప్పుడు మంది మార్బలంతో నియోజకవర్గాల్లో తిరిగేది కాదు పదవు కోల్పోయిన తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిగా రాయచూడు పట్టణానికి విచ్చేశాడు ఎనిమిది నెలల తర్వాత నిజంగా ఆయన ఎంపీగా ఉన్న ఈ రాజంపేట ప్రజలపై ప్రేమాభిమానాలుంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న ఎంపీగా అడిగే హక్కు ఉంది కానీ ఏదో ఈరోజు పార్టీ అధికారంలో లేదని చెప్పి అధికార పార్టీపై ఇలాంటి విచిత్రమైన ప్రేలాపనలు చేయడం చాలా తప్పు మేము ఒకటే చెప్తున్నాం ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులకే ఈరోజు పదకొండు సీట్లు వాళ్ళకొస్తే నూట అరవై సీట్లు పైన వచ్చి మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి ఎన్ని అరిసి గగ్గోలు పెట్టినా కూడా ఎలక్షన్లు వచ్చేది నాలుగున్నర సంవత్సరం తర్వాతే మేము వైసీపీ వాళ్ళకు ఒకటే అడుగుతున్నాం మీరు నీతి నిజాయితీగా ఒక ప్రతిపక్ష పాత్ర వహించాలనుకుంటే ప్రజాక్షేత్రంలో పాలపక్షం ఏదైనా తప్పులు చేస్తే వేలెత్తి చూపించే అర్హత బాధ్యత మీకుంది అది నిర్వర్తించడమే ఒక కర్తవ్యం తప్పక ఇలాంటి అవాకులు చవాకులు పెట్టడం మంచిదైతే కాదు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త